లేకుండా ఎవరికి రక్షణ ఉండదు, సృష్టికర్త దగ్గరికి ఎంట్రన్సే ఉండదు, ప్రవేశమే ఉండదు.
Thank you so much అయ్యా.
రైట్, ఓకే సార్. అబ్బులన్న గారు మీ యొక్క సందేహాన్ని అడగండి.
అయ్యగారు
ఓకే.
అయ్యగారు వందనాలు. అయితే ఇప్పుడు ఇంతవరకు biblical గా అన్ని లేఖనాలతో అడిగారు. నాకు ఒక ప్రశ్న ఎదురైంది. అది అంటే నా సో నా బ్రదర్ వల్ల ఒక అది ఏర్పడింది. ఏంటంటే, నేను పూర్వకాలంలో పూర్వాశ్రమంలో ఏథిస్ట్గా ఉన్నాను, కమ్యూనిస్ట్గా ఉండి నాతో కొంతమంది ఇప్పుడు కూడా వారు కమ్యూనిస్టు జీవితాల్లోనే ఉన్నారు. అయితే వాళ్ళందరూ కూడా వాళ్ళ లోకల్ మాకు కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నప్పుడు మాకు ఏం చెప్పారంటే, మనిషి పాపి కాదు, పాపం లేదు, దేవుడు లేడు, దెయ్యం లేదు, ధర్మం ఒకటే ఉంది, నీకు నచ్చిన పని ధర్మంగా చేస్తే నువ్వు వెళ్తావు కనుక ఇవన్నీ క్రైస్తవులు సృష్టించిన ఆచారాలని మాకు అప్పుడు చెప్పారు. అందులోనే మేము పెరిగాం. తర్వాత మీ బోధనల ద్వారా మేము మరలా జన్మ పాపము, ఈ కర్మ పాపము ఇవన్నీ తెలిసినాయి. అయ్యో నేను పాపినని తెలుసుకుని నేను రక్షణ పొంది దైవజనుడిగా పొందిన తర్వాత ఈ మధ్యకాలంలో మా బ్రదర్స్ అందరూ, అంటే ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్న వాళ్ళందరితో మాట్లాడినప్పుడు ఈ బా జన్మ పాపం గురించి సబ్జెక్ట్ మాట్లాడినప్పుడు నేను ఇట్లా రక్షణ పొందానని అన్నప్పుడు మీరు జన్మ పాపమే లేదని మీరు క్రైస్తవులుగా మీరే మీ వాళ్ళే వాదిస్తున్నారు కదా, మళ్ళీ పాపము నువ్వు పాపి అని నాకెట్లా చెప్తావని అన్నారు. అటువంటి వారికి మరి మీ నుంచి ఒక క్లారిటీ కావాలి. ఎందుకంటే సిద్ధాంత స్పష్టీకరణ కొరకు ఏర్పడినది ophir మినిస్ట్రీస్ కనుక మరి ఈ దీంట్లో మీకు క్లారిటీ ఇస్తారని దానికి దా ఆ విషయాలు కూడా తెలుసుకోవాలని నేను ఈ ప్రశ్నిస్తున్నాను.
ఇప్పుడు జన్మ పాపము లేదు అని ఇప్పుడు మీరు మంచి మాట అన్నారు. ఎంతసేపు biblical గా చెప్పాము. ఇప్పుడు మీ నాస్తిక మిత్రులు, ఇంతకుముందు మీ పూర్వాశ్రమంలో మీరు కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్త, ఎర్ర జెండా మోసారు. అప్పటి మిత్రులు ఇంకా మీకు మిత్రులే, మీ విశ్వాసం మారింది కానీ మీరు స్నేహంగా ఉంటున్నారు. సో చాలా మెచ్చుకోదగిన విషయం. స్నేహధర్మం అనేది మాత్రం మనం వదిలిపెట్టకూడదు. చాలా సంతోషం. అయితే ఇప్పుడు bible ఇలా చెప్పింది అలా చెప్పింది అని అంటే అసలు అది మేము ఒప్పుకోమండి. ఓ మాట అన్నారు మీరు, దేవుడు లేడు, దయ్యం లేదు, స్వర్గం లేదు, నరకం లేదు. ఇప్పుడు మనం తెలిసిన ధర్మంగా మేలు చేస్తూ బ్రతకాలి అంటే అవును. తర్వాత ఏమవుతుంది? ఇప్పుడు వీళ్ళు చెప్పినట్టు మేలు చేసినోడు కూడా మట్టికి పోతాడు, ఫుల్ స్టాప్. మేలు చేయనోడు దుర్మార్గుడు కూడా మట్టికి పోతాడు, ఫుల్ స్టాప్. ఇద్దరి ఉనికికి అదే ఫుల్ స్టాప్. కనుక ఇప్పుడు ఏ ప్రయోజనం కొరకు వీడిని మంచిగా బ్రతకమని చెబుతున్నారు ఏమండి? మొన్న సీతారాం ఏచూరి గారు మరణిస్తే చాలామంది అభిమానులు రెస్ట్ ఇన్ పీస్ అని పెట్టాడు. కమ్యూనిస్ట్ సిద్ధాంత ప్రకారం రెస్ట్ ఎక్కడిది, పీస్ ఎక్కడిది? రెస్ట్ లేదు, పీస్ లేదు, అసలు ఆయనే లేడు కమ్యూనిస్ట్ సిద్ధాంత ప్రకారం.
మరణించి ఏ లోకాన ఉన్నాడో మహానుభావుడు అంటాడు ఒక ఆయన. ఏచూరి గారు ఆ నమ్మకం ఏంటంటే అసలు ఇంకో లోకమే లేదు, మట్టిలోకి పోవడమే నా ఉనికికి ఫుల్ స్టాప్. కనుక స్వర్గం ఏమీ లేదు, ఇక్కడే నువ్వు మంచిగా బ్రతికంటే మంచిగా బ్రతికితే ప్రతిఫలం ఏమిటి? సరే, అది వాళ్ళ ఇష్టం, ఏ ప్రతిఫలం మాకు అక్కర్లేదండి, ప్రతిఫలం ఆశించి మేము మంచి చేయము, నిస్వార్థంగా మంచి చేస్తాం అంటున్నారు. పుట్టుకతో వచ్చిన చెడు గుణం ఏది లేదు, చెడ్డ గుణాలు చెడ్డ స్వభావాలు మాకు లేవు, ఏ మనిషికి లేవు. క్రమశిక్షణ, మంచి ట్రైనింగు, మంచి పెంపకం ఇలా ఉంటే మనుషులు మంచోళ్ళు అయిపోతారు అని అంటున్నారు కదా. ఇప్పుడు సిగ్మండ్ ఫ్రాయిడ్ అనేటటువంటి ఒక మనస్తత్వ శాస్త్రవేత్త, వారి యొక్క జిస్ట్ అన్నమాట. అవి ఇంటర్నెట్లో దొరుకుతున్నాయి, ఎవరైనా పుస్తకాలు తెప్పించి చదువుకోవచ్చు. ఇంటర్నెట్లో Freud's view of human nature, psychoanalytic theory research, Sigmund Freud, Freud's view of human nature. ఇది ఐవి పాండా అనే ఒక వెబ్సైట్ నుంచి, ఆ ఐడి ఆ ఈమెయిల్ నుంచి వచ్చింది. హెచ్టిటిపిఎస్ అవన్నీ ఉన్నాయి. తర్వాత నేను మీకు వీలైతే ఇది మీకు స్క్రీన్ షాట్ పెడతాను మార్క్ బాబు గారు,
స్క్రీన్ షాట్ డిస్ప్లే చేస్తాను.
పంపించేస్తాను,
ఓకే
మీకు వచ్చేస్తాను చూడండి, మీరు డిస్ప్లే చేయండి, అది ఓపెన్ చేయండి.
ఓకే
ఇక్కడ ఏమంటాడంటే, Freud discovered that the general behaviour of an individual was much driven by motivations arising from the emotional forces built on the unconscious part of the mind. Freud చెప్తాడు ఏంటంటే, మనిషి మనస్సు ఐస్బర్గ్ లాంటిది, మంచు ముక్క ఐస్బర్గ్. నీళ్ళల్లో వేస్తే దాని పై భాగం కనపడుతుంది, కనబడకుండా నీళ్ళ లోపల ఉండే భాగమే ఎక్కువ. మనిషి మస్తిష్కములో ఉన్న మనస్సు, మేధస్సు కూడా అలాగే. కాన్షియస్గా ఉండేది కొంచెమే, అన్కాన్షియస్గా ఉండే మైండ్ చాలా లోపల నిద్రాణంగా ఉంది. ఆ అన్కాన్షియస్ మైండ్ లోపల నుంచి అన్కాన్షియస్ పార్ట్ ఆఫ్ మైండ్ లోపల నుండి ఎమోషనల్ ఫోర్సెస్ కొన్ని పుట్టుకొస్తూ ఉంటాయంటే ఎప్పుడు దానిని బట్టి వీడి బిహేవియర్ ఉంటుందని చెబుతాడు. Freud discovered that the general behavior of an individual was much driven by motivations arising from the emotional forces built on the unconscious part of the mind, and free will only is an illusion. Display చేస్తున్నారు బాబు. Free will is only an illusion. Illusion అంటే భ్రమ, కల్పన, ఊహ, అది ఇల్యూజన్. ఎవరికి ఫ్రీ will లేదట. ఇప్పుడు పౌలు ఏమంటాడు? ఇదే పౌలు అన్నాడు, నేను మేలైనది చేద్దాం అనుకుంటున్నాను కానీ చేయలేకపోతున్నాను, కీడు చేయకూడదు అనుకుంటున్నా కానీ కీడే చేస్తున్నాను, నేను ఏం చేస్తున్నానో నేను ఎరుగను అన్నాడు. నేను చేయనది నేను ఎరుగను. ఫ్రాయిడ్ అదే అంటాడు. ఈయన christian ప్రీచర్ కాదు, పాస్టర్ కాదు, కానీ మనిషికి ఫ్రీ will అనేది ఒక ఇల్యూజన్, ఒక భ్రమ అంటాడు. According to Freud's theory of personality, human actions are a result of mental and neurotic conflicts. It is in human nature. చూసారా, it is in human nature, స్వభావములో ఉన్నది. According to Freud Freud to be more inclined towards aggression. ఎంత బ్యూటిఫుల్గా స్టేట్మెంట్ చేస్తాడు ఫ్రాయిడ్ గారు, Sigmund Freud. It is in human nature according to Freud to be more inclined towards aggression. Aggression అంటే ఆయన బరి తెగించి కట్లు తెంపుకొని ఎవరు చెప్పినా వినను అనేసి తెగించి ఎదురెళ్ళిపోయి ఎవరు నాకు చెప్పినా విననంతే అనే ఒక తెగింపుతో, ఒక తిరుగుబాటు ధోరణితో వెళ్ళిపోవడము హ్యూమన్ స్వభావములో ఉన్నది అని సిగ్మండ్ ఫ్రాయిడ్ చెప్తున్నాడు. Human actions are a result of mental and neurotic conflicts. According to Freud's theory, according to Freud, to be more inclined according to aggr- uh, towards aggression, which demands the satisfaction of more antisocial instincts. ఎంత బ్యూటిఫుల్గా మొత్తం bible అంతా చెప్పాడు ఈయన ఇక్కడ. యాంటీ సోషల్ ఇన్స్టింక్ట్స్ ఉంటాయి. ఇన్స్టింక్ట్ అంటే లోపల పుట్టే సహజ ప్రేరణలు. ఇన్స్టింక్ట్ అంటే లోపల పుట్టే సహజ ప్రేరణలు. ఇవట ఎప్పుడు సమాజ వ్యతిరేకంగా ఉంటాయట మనిషికి. ఇది మనిషి నేచర్.
Instincts that drive toward the attainment of an individual's pleasure. అంటే ఆ వ్యక్తి తన సొంత సుఖము, తన ప్రాస్పరిటీ, తన ప్లెజర్, తన ఆనందం అనేది గ్యారంటీ ఉన్నప్పుడు, నాకు ఆనందం ఉన్నప్పుడు, నేను బాగుపడుతున్నప్పుడు, నేను ఎంజాయ్ చేస్తున్నప్పుడు సమాజం ఏమనుకుంటే నాకెందుకు అని సమాజానికి వ్యతిరేకంగా పోవాలి అనే సహజ ప్రేరణలు. ఎవడ్రా వాడు నాకు చెప్పేది ఏంట్రా, వాడు చెప్పేది ఏంటి అని వినేదేంట్రా, ఎవరు చెప్పినా వినను, నా సుఖం నాకు ముఖ్యమంతే అని ఒక మనస్తత్వం ప్రతి హ్యూమన్ నేచర్లో ఉంటుందని సిగ్మండ్ ఫ్రాయిడ్ చెప్తున్నాడు. మరి ఎక్కడి నుంచి వచ్చింది హ్యూమన్ నేచర్ అంటున్నాడు కనుక every man's heart is evil, హృదయం అన్నిటికంటే మోసకరమైనది అని ఇర్మియా చెప్పాడు ఇర్మియా పదిహేడులో. సిగ్మండ్ ఫ్రాయిడ్ కూడా హ్యూమన్ నేచర్ తన సుఖము కొరకు అవసరమైతే సంఘ వ్యతిరేక శక్తి కాబట్టి మారిపోతాడు. ఏంట్రా వాడు, వాడి అదుపేంటి నా మీద, వాడి పెత్తనం ఏంటి, నా సుఖమే నాకు ముఖ్యం అని తిరుగుబాటు మనస్తత్వం మనుషుల్లో ఉంటుంది. అయితే అందరూ ఆ మార్గం నడవడానికి ధైర్యం చాలదు. అందరూ ప్రాక్టికల్గా చేస్తారని కాదు, లోపలైతే ప్రతి మనిషి మనస్తత్వం ఇదే, నా మీద ఎవడు పెత్తనం వద్దు, నా సుఖం నాకు కావాలంతే. కానీ పిరికోళ్ళై సమాజానికి లోబడి ఉంటారు తప్ప తిరగబడని వాడ వాళ్ళందరూ కూడా విధేయులని కాదు, పిరికోళ్ళు. ఇలాంటి తత్వానికి ధైర్యం కూడా తోడైతే వాడు సంఘ విద్రోహ శక్తిగా మారిపోతాడు, నేరస్తుడిగా మారిపోతాడు. ఇక్కడ ఇంకొక మంచి విషయం, మీరు నాన్ biblical ఆన్సర్ అడిగారు కనుక నేను చెప్తాను. ఇంటర్నెట్లో ఇంకొక వెబ్సైట్ ఇంకొకటి ఉంది. దాంట్లో కింద ఫుట్ నోట్లో ఒక కామెంట్ వచ్చిందనమాట. ఒక ఒక కామెంట్, ఒక ఆయన అంటాడు ఏంటంటే, ఈ సంగతి అందరూ శ్రద్ధగా వినాలి. నలుగురు మగపిల్లలను తెచ్చి ఒక ఫ్యామిలీ పెంచుకున్నారట. నలుగురు మగపిల్లలను తెచ్చి ఒక ఫ్యామిలీ పెంచుకున్నారు. మంచి భోజనం పెట్టారు, మంచి వస్త్రాలు ఇచ్చారు, మంచి ఎడ్యుకేషన్, మంచి విద్య బోధించారు, మంచి స్కూల్స్ కాలేజెస్లో చేర్పించారు. మరి చాలా ప్రేమ, అమ్మా నాన్నల ప్రేమ అనేది వాళ్ళకు అనుభవంలోకి తెచ్చారు. అన్నీ మంచి ఏర్పాట్లు చేశారు. పెద్ద అయిన తర్వాత ఒకడేమో ప్రొఫెసర్ అయ్యాడు, డాక్టర్ అయ్యాడు, ఇంకొకడు మరి సమాజ సేవకుడయ్యాడు. ఒకడు మాత్రం నేర ప్రవృత్తి కలిగి నేరాలే వాడి జీవనోపాధిగా మార్చుకున్నాడు. ఈ నలుగురు నాలుగు ఫ్యామిలీస్లో పుట్టినటువంటి అనాథలు, పుట్టుకతో అమ్మ నాన్నలు లేరు, వదిలేశారు, ఏదో అయింది. సో రోజుల పసికందులను తెచ్చి నలుగురిని పెంచుకున్నారు. అందరికీ ఒకటే పెంపకము, ఒకటే ప్రేమ, ఒకటే ఆహారం, ఒకటే ఎడ్యుకేషన్. కానీ ఒకడు ఎంత చెప్పినా వినకుండా నేను నేరాలే చేస్తాను, చట్టాన్ని ఉల్లంఘిస్తాను అని ఎందుకు పెరిగాడు? మరి ఆ పెద్దోడు ప్రొఫెసర్ అయ్యాడు, అదే స్కూల్లో వీడు చదువుకున్నాడు, అదే భక్తి, అదే బోధ, అదే క్రమశిక్షణ వీడికి కూడా, వీడి వీడి మైండ్ వేరు. కాబట్టి పెంపకము ద్వారా, శిక్షణ ద్వారా కాదు, not by nurture but by nature. Nurture అంటే ఒక అర్థమేమో పోషణ, నర్చర్ ఎన్యుఆర్టియుఆర్ఈ, నర్చర్ అంటే ఒకటి పోషణ, రెండవది శిక్షణ, పెంపకం. ఈ నర్చర్ వల్ల కాదు, నేచర్ వల్ల మానవుని ప్రవర్తన తయారవుతుంది. ఆ పుట్టుకతోనే వచ్చిన ఆ నర్చర్ అండ్ నేచర్, పుట్టుకతో వచ్చినటువంటి స్వభావము ఉంది, ఆ basic instincts, sub conscious mind అన్నాడే అది మనలోనే ఉంది, అక్కడి నుంచి వస్తే అది ఏంటంటే పాప స్వభావం, అదే దాని గురించి మనం మాట్లాడుతున్నాం. అది మనం పుట్టి పెరిగి పెద్దోళ్ళు అయ్యాక మార్కెట్లో కొనుక్కొచ్చేది కాదు, పాముకు లోపలే విషం తయారైనట్టు మనకందరికీ అవుతా ఉంది. అందుకే పాపము చేయక